హాయిగా ఉండే ఇంట్లో నివసించేవాడు. అతనికి ముగ్గురు ప్రత్యేక స్నేహితులు ఉన్నారు: మీనా పిల్లి, చింటు ఎలుక మరియు రాణి చీమ. మీనా ఎండతగిలే చోట్ల నిద్రపోవడానికి ఇష్టపడేది. చింటు ఎప్పుడూ బిజీగా ఉండేది, అటూ ఇటూ తిరుగుతూ అన్వేషిస్తూ ఉండేది. రాణి తనకంటే పెద్ద చిన్న చిన్న ముక్కలను మోస్తూ కష్టపడి పనిచేసేది. ఒక ఎండగా ఉన్న ఉదయం తన్వయ్ తన స్నేహితులతో ఆడుకోవాలని అనుకున్నాడు. మనం ఒక పొడవైన గోపురం నిర్మిద్దాం అని అతను సూచించాడు. వారు రంగురంగుల బ్లాకులను సేకరించారు. మీనా బద్ధకంగా సాగదీసింది. చింటు త్వరగా చిన్న బ్లాకులను కనుగొంది. రాణి పెద్దవాటిని జాగ్రత్తగా నెట్టింది. వారు నిర్మించడం ప్రారంభించారు. కాని గోపురం ఊగిపోతూనే ఉంది. ఒకరు మాత్రమే దానిని స్థిరంగా పట్టుకోవడం చాలా కష్టంగా ఉంది. ఇది కష్టంగా ఉంది అని తన్వయ్ అన్నాడు. మీనా ఆవలిచ్చింది. చింటు తల గోక్కున్నాడు. రాణి తీవ్రంగా ఆలోచించింది. నాకు తెలుసు అని చింటు అరిచింది. మీనా అడుగున పట్టుకోవచ్చు, నేను పేర్చగలను మరియు రాణిపై బ్లాకులను సరిగ్గా నెట్టగలదు. కాబట్టి వారు మళ్లీ ప్రయత్నించారు. మీనా తన పాదాలతో అడుగుభాగాన్ని సున్నితంగా పట్టుకుంది. చింటు మధ్య బ్లాకులను త్వరగా పేర్చింది. రాణి తన చిన్న కాని బలమైన కాళ్లతో పై బ్లాకులను ఖచ్చితంగా స్థానంలోకి నెట్టింది. పైకి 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 వెళ్ళింది గోపురం. అది పొడవుగా మరియు బలంగా ఉంది. తన్వయ్ సంతోషంగా కేకలు వేశాడు. ఆ రోజు వారు ఒక విషయం నేర్చుకున్నారు: ప్రతి ఒక్కరికీ ప్రత్యేకమైన బలాలు ఉంటాయని మరియు స్నేహితులు కలిసి పనిచేసినప్పుడు ఏదైనా సాధ్యమేనని.